కాంతమ్మ అనే ఆమెకి ముగ్గురు పిల్లలున్నారు. ఇద్దరేమో స్కూల్కి వెళ్తుంటారు, మరొకడేమో ఉయ్యాలలో పడుకునేంత చిన్న పిల్లవాడు. ఆ చిన్న పిల్లవాడంటే చాలా ప్రేమ అమ్మకు. ఎందుకంటే చిన్నవాడు కదా, అందుకని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది అందరినీ. ఇక పెద్ద పిల్లలకు పెట్టంగా మిగిలింది ఏదన్నా ఉంటే ఆ చెట్టుల్లో విసిరేస్తూ ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక ముంగీస బతుకుతూ ఉంటుంది. కాంతమ్మ పెట్టిన ఏదైనా కానీ తిని అక్కడే చెట్టు చాటున మడుగుల్లో పడుకొని ఉంటుంది. అలా కాంతమ్మ అంటే ఆమె ముంగీసకి ఎంతో ప్రేమ ఏర్పడింది. ముంగీస ఒకరోజు బాగా బయట ఎండగా ఉండేసరికి లోపలికి వద్దామని అనుకుంది. ఒక తలుపు చాటున కొంచెం సేపు కూర్చొని మరలా వెళ్ళాలి అని అనుకుంది. ఉయ్యాలలో పడుకోబెట్టి కాంతమ్మ ఇంట్లోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. వంట వార్పు చేసిన తర్వాత వచ్చి పిల్లాడిని చూసుకోవాలనుకుంటుంది. బయట బాగా ఎండగా ఉండేసరికి ముంగీస ఒక తలుపు చాటున అలా కూర్చొని ఉంది. అలా కూర్చొని చల్లగా ఉండేసరికి కొంచెం సేపు అక్కడే సేద తీర్చుకోవాలి అనుకుంది ఆ ముంగీస. ఉయ్యాలలో పిల్లవాడు నిద్రపోతూ ఉన్నాడు. కానీ పిల్లవాడిని ముంగీస ఏమీ చేయలేదు. ప్రశాంతంగా అలా చూస్తూ ఉంది. అంతలోనే ఒక పెద్ద పాము ఒకటి అక్కడికి వచ్చింది. ఆ పాము ఏం చేస్తుందా అని చూస్తూ ఉంది ముంగీస. అది అలా చూస్తూ ఉండగానే ఉయ్యాలలోకి ఎక్కటానికి ప్రయత్నించింది. ఇక కాంతమ్మ రుణం ఎలాగైనా తీర్చుకునే రోజు రానే వచ్చింది అని చెప్పేసి ముంగీసను బాగా అటు ఇటు తొక్కేసి ఫుల్గా ఫైటింగ్ చేసేసింది ముంగీస పాము మీద. పాము దాని దెబ్బకు తట్టుకోలేక అక్కడే మరణించింది. ఇక ముంగీస అనుకుంది, కాంతమ్మ పెట్టిన భోజనానికి ఈరోజు నాకు రుణం తీరింది అని చాలా సంతోషపడిపోయింది. తిన్న ముద్దకు రుణం తీర్చేసింది ముంగీస.